Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. పాలస్తీనా పక్షంలో హాలీవుడ్ కళాకారులు, ఇజ్రాయెల్ సినీ సంస్థల బహిష్కరణకు ప్రమాణం. Hyderabad Bandar port greenfield highway ఆమోదించాలంటూ గడ్కరీని కోరిన Telangana CM. మైనార్టీ గురుకుల ఔట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల కోసం రాష్ట్ర వ్యాప్త ఉద్యమం. 1800 మందికి పైగా హాలీవుడ్ నటులు, దర్శకులు ఫిలిం వర్కర్స్ ఫర్ పాలస్తీన్ ఇచ్చిన ప్రమాణపత్రంపై సంతకం చేశారు. వీరిలో Emma Stone, Olivia Colman, Mark Ruffalo, Riz Ahmed వంటి ప్రముఖులు ఉన్నారు. వీరు ఇజ్రాయెల్ సినీ సంస్థలు, ఉత్సవాలు, థియేటర్లు, ప్రసార కేంద్రాలు, నిర్మాణ సంస్థలతో ఏ విధమైన సహకారం చేయబోమని ప్రతిజ్ఞ చేశారు. దక్షిణాఫ్రికా అపార్థైడ్ బహిష్కరించిన సినీ కళాకారుల మనము పాలస్తీనాపై జరుగుతున్న జెనోసైడ్, అపార్థైడ్కు భాగస్వామ్యం కాకుండా నిరాకరిస్తున్నాం అని ప్రమాణంలో పేర్కొన్నారు. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు అక్టోబర్ 2023 నుంచి ఇప్పటి వరకు 64,500 మందికి పైగా మరణాలు, 1.63 లక్షలకు పైగా గాయాలు కలిగించాయని నివేదికలు చెబుతున్నాయి. ఆసుపత్రులను ధ్వంసం చేసి సహాయాన్ని నిరోధించడం ద్వారా పౌరులను ఆకలితో చంపుతున్నారని ఆరోపించారు. యూదు సంతతికి చెందిన నటి హన్నా ఐన్బిండర్ మాట్లాడుతూ, నా పన్ను డబ్బులతో ఈ దాడులు జరుగుతున్నాయి. ఈ హత్యాకాండను ఆపేందుకు కళాకారులుగా మనం మౌనంగా ఉండకూడదు అని చెప్పారు. హాలీవుడ్లో ఇప్పటి వరకు ఇజ్రాయెల్ పక్షపాతం ఎక్కువగా ఉందన్న విమర్శలు వస్తూనే ఉన్నాయి. కానీ ఇటీవల పాలస్తీన్ తరపున గొంతెత్తే కళాకారుల సంఖ్య పెరుగుతుంది. ఉదాహరణకు నో అదర్ ల్యాండ్ అనే డాక్యుమెంటరీ ఆస్కార్ గెలుచుకోగా, the voice of Hind Rajab Venice film ఫెస్టివల్లో నిలువెత్తు అభినందనలు పొందింది. మన్ననూర్ శ్రీశైలం అడవి విభాగం NH 765లో Amrabad Tiger Reserve పరిధిలో 4 లేన్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి కేంద్ర అనుమతులు ఇవ్వాలని సీఎం Revanth Reddy విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ భరత్ ఫ్యూచర్ సిటీ నుండి అమరావతి మార్గంగా Bandar Port వరకు 12 లేన్ గ్రీన్ఫీల్డ్ హైవే ఆమోదం కోసం కేంద్ర రహదారుల మరియు రవాణా మంత్రిత్వ వర్గం మంత్రి Nitin Gadkari ని కోరారు. సెప్టెంబర్ 9 మంగళవారం ఢిల్లీలో గడ్కరీని కలిసిన Revanth Reddy హైదరాబాద్కు సముద్ర తీర పోర్టు లేకపోవడంతో బందర్ పోర్టుతో రోడ్డు కనెక్టివిటీ అత్యవసరమని వివరించారు. ఈ గ్రీన్ఫీల్డ్ హైవేలో 118 కిలోమీటర్లు తెలంగాణలో, మిగతా భాగం Andhra Pradesh లో ఉంటుందని ఆయన తెలిపారు. అలాగే నాగర్ కర్నూలు జిల్లా Amrabad Tiger Reserve పరిధిలో మన్ననూర్ శ్రీశైలం మధ్య 4 లేన్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి రవిర్యాల, అమంగల్, మన్ననూర్ మార్గంలో 4 లేన్ గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి కేంద్ర అనుమతులు ఇవ్వాలని కోరారు. ఈ హైవేలు పూర్తయితే Andhra Pradesh లోని కృష్ణపట్నం పోర్టుతో పాటు హైదరాబాద్, మార్కాపురం, కంబం, కనిగిరి, నెల్లూరు ప్రాంతాల రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని ఆయన అన్నారు. ప్రాంతీయ రింగ్ రోడ్ RRR ఉత్తర భాగంలో భూమి సేకరణ 90% పూర్తయిన నేపథ్యంలో దానికి ఆర్థిక వనరులు మరియు కేబినెట్ ఆమోదం కల్పించాలని, అలాగే RRR దక్షిణ భాగానికి కూడా కేంద్ర అనుమతులు ఇవ్వాలని గడ్కరీని సీఎం Revanth Reddy కోరారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మైనార్టీ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగులు జీతాల సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా వినతి పత్రాల సమర్పణ కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లాలో school principals, regional level coordinators, జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారులకు వినతి పత్రాలు అందజేసి తమ ఆవేదనను ఉద్యోగులు వ్యక్తం చేశారు. గత 2 నెలలుగా జీతాలు అందక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, కుటుంబాలు దిశాహీనంగా మారుతున్నాయని వారు వాపోయారు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇప్పటి వరకు స్పందించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో outsourcing non teaching employees association అధ్యక్షుడు మొహమ్మద్ రాజ్ అహ్మద్, రాష్ట్ర కార్యదర్శి రేష్మా, వైస్ ప్రెసిడెంట్ మొహమ్మద్ రఫీ, ఖమ్మం జిల్లా నాయకులు మొహమ్మద్ యాకూబ్ పాషా, మొహమ్మద్ సాదిక్, కరీంనగర్ జిల్లా నాయకులు షహీన్ బేగం, రంగారెడ్డి జిల్లా నుండి నాసియా బేగం, హైదరాబాద్ నుండి అజారుద్దీన్, మొహమ్మద్ రఫీవుద్దీన్, వరంగల్ జిల్లా నాయకులు మొహమ్మద్ ఇస్మాయిల్, సయ్యద్ ఉమర్, నల్గొండ నుండి జానీ పాషా, సుక్రు, మెదక్ నుండి మొహమ్మద్ హమీద్, ఇఫాద్ బేగం తదితరులు పాల్గొన్నారు.
నమస్కరించి గౌరవైన Revanth Reddy గారికి ఈరోజు మేము అవుట్సోర్సింగ్ వాళ్ళు మొత్తం స్టాఫ్ మొత్తం అంబర్పేట బాయ్స్ వాళ్ళు మాకు గత 3 నెలల నుంచి జీతాలు రావడం లేదు. అయితే మా భార్య పిల్లలు రోడ్డున పడుతున్నారు. ఉదయం లేచి వాళ్ళు ఎట్టి చాకరీ అంబర్పేట బాయ్స్ స్కూల్ మాది. ఈరోజు మైనార్టీ స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్ వల్ల జీతాలు రాక 3 నెలల నుంచి అవస్థ పడుతున్నాము. ఎవరు పట్టించుకున్న లేరు. దయచేసి Revanth Reddy గారు మీరు మా అందరి ద్వారా అవుట్సోర్సింగ్ స్టాఫ్ తరఫున ద్వారా చర్య తీసుకుని జీతాలు ఇప్పించగలరని మా చిన్న విన్నపము. ఇంకోటి ఏంటంటే మా ప్రిన్సిపాల్ గారికి ఒక విన్నపం వచ్చాము, అందరికీ కలెక్టర్ గారు పంపుతాము, కావాలంటే మా సెక్రటరీ సార్ పంపుతాము. దయచేసి శాలరీస్ ఇప్పించవాలని మా చిన్న మనవి. శాలరీస్ లేక ఇంటి అద్దెలు కట్టలేక తాళాలేసి రోడ్డున పడుతున్నాం, జీతాలు ఉన్నాయి ఇక్కడ. అందుకే దీని గురించి మీరు దయచేసి ఎవరెవరో చెప్పారు, యూనియన్లు పెట్టుకున్నారు, అధ్యక్షులు నేనన్నారు, వాదన్నారు, ఇదన్నారు, అవన్నీ ఉత్త గాలి మాటలే. అందుకే మేము బయటికి వెళ్ళి మా రేవంత్ సార్కి, సీఎం గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా ప్రిన్సిపాల్ గారికి ఇచ్చాము ఒక మేము అది. దయచేసి మా 3 నెలల శాలరీస్ మా కాంగ్రెస్ పరిపాలనలో మమ్మల్ని ఆదుకుంటారని మేము మిమ్మల్ని మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము తట్టుకోలేకపోతున్నాం.
కాంగ్రెస్ పరిపాలన ఆదుకుంటుందని ఓటే
లేడీస్ ఉదయం 7ంటికి నుంచి వచ్చేసి 7 నుంచి వచ్చేసి పనిచేస్తున్నారు.
5
వాళ్ళ సాయంత్రంగా వాళ్ళ పిల్లలు వాళ్ళ హస్బెండ్ వీళ్ళంతా రోడ్డు పడి 3 నెలల శాలరీస్ లేవు వాళ్ళకి.
గుర్తులు ఉండేది నాలుగింటి గుర్తులు
దయచేసి ఇప్పించగలరని మా చిన్న మనవి.
మనవి కాదు.
అంటే
केसीआर सर उठे जब तनख्वाह बराबर आ रही थी सर, आप आए तो तनख्वाह नहीं आ रही थी, इसलिए हमारा हेल्पर बुकिंग 5 बजे आना सर, आके बच्चों की सेवा करना किसके वजह से कर रहे सर? तनख्वाह आती बोल के तो ड्यूटी कर रहे ना सर। आपको मेहरबानी होती है आपको सर, मेहरबान हमारा तनख्वाह भेज दिए तो। अस्सलाम वालेकुम सर।
ఫస్ట్
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। मैं सैयद आदिल हफीज़, PGT Urdu, Amberpet by. Congress हुकूमत से मुतालबा है कि 3 महीने होने को आगे सैलरी अभी तक नहीं और आप जब ग्राउंड लेवल पे आके देखेंगे, हमारी जो बेसिक कम्युनिटी है, रोज़मर्रा की जो ज़रूरियात है, किसी का रेंट देना है, बच्चों की फीस देना है, ट्रांसपोर्ट चार्जेस देना है, पेट्रोल के खर्चे हैं, हम लोग को 20-30 हज़ार में ज़िंदगी कैसे नहीं हो पाएगी? अगर 3 महीने में तो 1 लाख रुपए रुके रहे, अब 1 लाख रुपए हम लोग कर्जा कैसा देंगे? खाने को दाने दाने को तरस रहे हैं, किराएदार हम लोगों के ऊपर मकानदार जो सो डांट पीट रहे हैं और बच्चों के फीसा नहीं दिए। जब अब कांग्रेस हुकूमत को हम लाए बोले तो हम ये सोच से कि भाई कारपोरेशन बनाएंगे या कुछ कॉन्ट्रैक्ट करेंगे या कुछ सहूलत देंगे, और थोड़े जनों में तो PRC में भी नहीं है, अमाउंट भी नहीं आया, और PF का जो अमाउंट है 6 महीने से रुका हुआ है, इसका क्या है साहब? हम नहीं पूछ रहे वो तो कोई इसका मुतालबा नहीं है क्या? हम ये समझे कि कांग्रेस हुकूमत आ रही तो अच्छी सैलरी आ रही, ये क्या है साहब? ये इंसाफ नहीं है। KCR की हुकूमत में 5 को, 10 को, 12 को, आखिर को 15 को आ जाती थी। यहाँ पे एक एक जने एक एक बात करें, कोई ऑथेंटिक बात तो नहीं, कोई क्लियरिटी बात नहीं कर रहे। उन लोगों ने 12 को आती, उन्होंने 15 को आती, हम लोग दीवाने हो जाना सब।
గవర్నమెంట్ ఎంప్లాయీస్ నజర్
इसका क्या है साहब? आ जाना 3 को आ जाना। आप ये सोचिए, 33 डिस्ट्रिक्ट है, 33 डिस्ट्रिक्ट में 20% आउटसोर्सिंग एम्प्लॉय है, तो 20% की तनख्वाह क्या आपको चुभ रहा? क्या आपको फाइनेंस डिपार्टमेंट है? और हम हेल्पलाइन फोन करें तो कोई रिस्पांस नहीं है। आप बोलेंगे टिकनीस हेल्पलाइन बोल के फोन करो बोले, वहां पे कोई रिस्पांस नहीं दे रहे। वो सर इनके पास आ रहे हैं, ये सर उनके पास आ रहे हैं। आप सोचिए, लाखों करोड़ रुपए रेगुलर वालों की जो है सो 3 तारीख को आ जानी, 1 तारीख को आ जानी, यहाँ पर 2 महीने हो गए, फिर आज को जैसे मिला के 12 दिन, 3 महीने होने, 90 दिन की हम लोगों की अगर PGT PGT करेंगे तो 1-1 लाख रुपए ऊपर है साहब, तो 1-1 लाख रुपए तो अपना खर्चे भी फेर सकते हैं ना साहब।
గవర్నమెంట్ ఎంప్లాయీస్ నజర్ में
हम लोग अच्छे हैं, काम तो वही है, 8 घंटे नाइट ड्यूटी कर रहे हैं, स्टडी our कर रहे हैं, उनके बराबर ही करें ना साहब। हम नहीं खाली आके बैठ के ले रहे। मेरे से अदबन गुजारिश है और दर्दमंदाना अपील है, Revanth Reddy साहब, हम लोगों की सैलरी सैंक्शन करिए, जल्दी से जल्दी ग्रीन सिग्नल दीजिए।
Secretary sir.
हम मुतालबा कर रहे हैं, रिप्रेजेंटेशन कर रहे हैं, सेक्रेटरी साहब से भी, हमारे बी शफीउल्लाह साहब को भी इंतजार करें कि ये गरीबों का माल गरीबों के हाथ में है, क्योंकि हम गरीब ही हैं, क्योंकि हमारे को घर नहीं है, दार नहीं है। तो मेहरबानी करके शफीउल्लाह साहब से भी, Revanth Reddy साहब से भी मुतालबा करें कि जल्द से जल्द हमारी सैलरी 3 महीने की सैंक्शन करिए। शुक्रिया, जज़ाकल्लाह।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.